SWARNAKRANTHI NEWSకి స్వాగతం. జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నలభై ఏడవ డివిజన్లో డివిజన్ అధ్యక్షులు వేంపల్లి గౌరీశంకర్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. గురువారం మరిపిల్లి చిట్టి పార్క్ ఎదురుగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రముఖ వ్యాపారవేత్త చింతలపూడి సత్యనారాయణ వారి తల్లి చింతలపూడి దుర్గమ్మ జ్ఞాపకార్థం సుమారు వెయ్యి మందికి మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డూరి శ్రీరామ్, గొలగాని రవికృష్ణ, బలివాడి శివకుమార్ పట్నాయక్, బాడి శంకర్, గుర్రంకొండ, నాగోతి రామారావు, ప్రముఖ వ్యాపారవేత్త చింతలపూడి సత్యనారాయణ తదితరులు హాజరై మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం చింతలపూడి దుర్గమ్మ జ్ఞాపకార్థం ప్రతిరోజు బాటసారులకు మంచినీరు, మజ్జిగ వంటి పంచడం ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. రోజు రోజుకి పెరుగుతున్న ఎండలను దృష్టిలో పెట్టుకొని బాటసారులు దాహతిని తీర్చేందుకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గౌరీశంకర్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో division committee Potnuri Shankar, Maddala Sangeetha, Malapu Reddy, Apparao, division secretary Karanam Divakar, Padala Prasad, Chalapaka Suresh, Padala Rambabu మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నలభై ఆరు నలభై ఏడో డివిజన్లో సేవా కార్యక్రమంలో ముందుండే ఈ డివిజను ఇలాగే ఎండాకాలాన్ని పురస్కరించుకొని మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. డోనరు మన చింతలపల్లి సత్యనారాయణ గారి నాయకత్వంలో ప్రతి సంవత్సరం కూడా మరి జనసేన పార్టీ తరఫున వారు సేవా కార్యక్రమంలో ముందుంటారు.
చింతలపూడి సత్యనారాయణ గారు,
ఆ కార్యక్రమానికి పెద్దలు అడ్డూరు శ్రీరామ్ గారు, మన
గొలగాని రవికృష్ణ గారు.
గొలగాని రవికృష్ణ గారు ముఖ్య అతిథులుగా ఆహ్వానించాం. అట్లాగే సేవా కార్యక్రమంలో ఈ పార్టీ ముందుంటుందని, అందరికీ సేవ చేయడంలో కూడా ముందుంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, జనసేన మద్దతుదారులు అందరూ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో ఎవరికి టికెట్ ఇచ్చినా అందరూ కష్టపడి పనిచేయాలని, ఈ పార్టీ ఆ పార్టీ అని ఉమ్మడి పార్టీ మన పొత్తులో భాగంగా అది తెలుగుదేశంకి వెళ్ళినా బీజేపీకి వెళ్ళినా జనసేనకు వచ్చినా సరే అందరూ సమిష్టిగా కృషి చేసి ఈ నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారికి ఏ పార్టీకి ఇచ్చినా గెలిపించామని ఒక గిఫ్ట్గా ఇద్దామనేది నా ఆశయం.
ఈరోజు విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నలభై ఏడో డివిజన్లో జనసేన పార్టీ పది సంవత్సరాలు నిండిన సందర్భంగా పదకొండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు జెండా వందనమే కావచ్చు, అలాగే మజ్జిగ పంపిణీ కార్యక్రమే కావచ్చు జనసేన పార్టీ తరపు నుంచి. ఎందుకంటే విజయవాడలో ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల కన్నా విజయవాడ కూడా ఎండలు విపరీతంగా ఉంటాయి. కనుక ప్రతి సంవత్సరం కూడా జనసేన పార్టీ పెట్టిన కానించి మనం నగర ప్రజలకి ఏమైతే అవసరాలు కావాలో వాటిలో ఒక భాగం ఈ ఎండాకాలంలో మజ్జిగ పంపిణీ, చల్ల మంచినీళ్ళు ఇవ్వడం. అలాగే జనసేన పార్టీ అన్నది ప్రతి సంవత్సరం కూడా ప్రజలతో ఏమేమి అవసరాలు ఉన్నాయో అన్ని కూడా ఆ ప్రజలకు కావాలని మా ఆలోచనలు కూడా ఉంటాయి. ఇలాంటి కార్యక్రమానికి మన చింతలపూడి కనకదుర్గ గారి జ్ఞాపకార్థం చింతలపూడి సత్యనారాయణ గారి సహాయంతో మేము ప్రతి సంవత్సరం కూడా ఇక్కడున్న నగర ప్రజలకి ఏదో రకంగా మంచినీళ్ళే కావచ్చు, అన్నదానమే కావచ్చు, అలాగే కొండ మీద అనేక అవసరాలు మేము చేస్తూనే ఉన్నాం.
జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన కార్యకర్తలంతా కూడా ఘనంగా నిర్వహించడం, అందులో భాగంగా అనేక ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం చాలా అభినందనీయం. అందులో భాగంగా నలభై ఏడో డివిజన్లో గౌరీ శంకర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి వారి మిత్ర బృందం, జన సైనికులు అందరూ కూడా, వీర మహిళలతో సహా అందరూ కూడా ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం, అదేవిధంగా సేవా కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషం.